కాబట్టి ఇట్లా విమర్శ వేసుకుంటే చాలా అనుభవాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మంచి విలువలతోటి మంచి స్థానాల్లో అందరూ ఉన్నారు, దానికి చాలా సంతోషం. మామూలుగా ఒక తోట యజమాని ఎక్కడ ఉంటుందో తెలియదు, కానీ తోట కాపలదారు మాత్రం తోట దగ్గరే ఉంటాడు. ఇప్పుడు ఆ, ఆ ఫలితం అంతా కూడా నేనే అనుభవిస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రతి విషయానికి నాకు చాలా సపోర్ట్గా ఉంటారు ఊళ్ళే. కాబట్టి మంచి స్థానాల్లో ఉంటూ భవిష్యత్తులో ఉన్నటువంటి చ-, ఇంకా, ఆ, మంచి కార్య అంచె భూమి సురుడంబర చుంబి శిరస్సరఝరి పటల ముహుర్ముహుర్లుట దభంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ ఘటక చరత్కరేణు కరకంపిత సాలము సీతశైలమున్. దాదాపు చాలా మందికి పద్యం వచ్చేదాకా
ఉన్నప్పుడైతే మీరు మమ్మల్ని హిమాలయాలకు తీసుకెళ్ళి సార్, ఆ కాళ్ళకి లేపనం ఉంటది అక్కడికి అయినా పాట సార్.
అది సరస పాట ఉంది కదా, అది నేను మీరు వాడినప్పుడు నేను స్కూల్కి వచ్చిన ఒక ఎనిమిది సంవత్సరాల తర్వాత సినిమా పాట నాకు ఇప్పుడు అదే గొప్ప అయిపోయింది.
అందుకని ఇక మర్చిపోయినట్టే ఉన్నది, కానీ ఒక రెండు పాదాలు చరణం. సరసస్వర సురచరీ గమనమౌ సామవేద సురచరీ గమి నే పలికిన జీవన గీతం ఈ గీతం విరించినై విరచించి తిని ఈ గీతం విపంచినై వినిపించి తిని ఈ గానం. Thank you.
జాగృత విహంగతతులే వినీల గగనపు వేదిక పైన యోగ తంత్రుల పైన జాగృత విహంగతతులే వినీల గగనపు వేదిక పైన అనాది రాగం ఆది తాళమున విరసించి తిని ఈ గీతం. యాక్చువల్గా ఇది మీకు గుర్తుందో లేదా సార్, మీరు అక్కడ ఆలోచించకుండా ఫ్లోలో పాడేసారు. అప్పుడు ఆ నేర్చుకున్న పాట ఇప్పటికీ అట్లా మైండ్లో ఉండిపోయింది sir. Thank you, thank you so much. మీ వల్లనే ఇంకా తెలుగు మీద యాక్చువల్గా తెలుగు అంటే తల్లి లాంటిది అంటారు, ఆ తల్లి మీద అభిమానం ఇంకా రోజు రోజుకు పెరిగిపోతుంది కానీ అసలు తగ్గట్లేదు సార్. అదంతా మీ వల్లనే. యాక్చువల్గా ఈ సందర్భంగా మనం రాజేంద్ర ప్రసాద్ సార్ కూడా గుర్తు చేసుకోవాలి. యాక్చువల్ కొన్ని కారణాల వల్ల సార్ రాలేదు ఇవాళ. మనకు తెలుగు హిస్టరీ అప్పుడు మాకు యాక్చువల్గా ఓనమాల అంటే ఇంగ్లీష్లో ఏమంటారో తెలీదు, అక్కడ ఓనమాల వర్ణమాల అంటారు, ఇంగ్లీష్లో ఏమంటారో తెలియదు, ఏబిసిడీలు అని అంటారు.
ఏబిసీలే.
ఆ చెప్పే బిడ్డ మంచిగా అన్నారు. యాక్చువల్గా టెన్త్ అయిపోయిన నైన్త్ అయిపోయిన తర్వాత నుంచి ఇంతవరకు ఎప్పుడు సార్తో కాంటాక్ట్లో లేదు సార్. జస్ట్ ఒక పేరు చెప్పడంతోనే మొన్న మంచిగా బిడ్డ అన్నారు. అంటే ఇప్పటికీ మేమంతా గుర్తున్నామంటే అది మా అదృష్టమే సార్. ఆ, ఆ, మన టెన్త్ క్లాస్ జలేంద్ర వాళ్ళ బ్యాచ్ కూడా అది చాలా ఆనందదాయకం. ఎస్పెషల్లీ శరత్ సార్ గురించి ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నా sir, with your permission. Time యాక్చువల్గా ఎక్కువ లేదు. తీసుకునే ఏ డిసిజన్కైనా, ఈవెన్ ఎగ్జామ్ ఏది రాయకపోయినా కానీ ఆ సార్కి, ఎస్ రాజేంద్ర సార్కి నేను ఫోన్ చేసేది, సార్ ఇట్లా వెళ్తున్నా అని అనగానే ఆల్ the best అని ఆ సార్ వాళ్ళతో ఆల్ the best చెప్పించుకొని, వీళ్ళతోని మా అన్నయ్యతోని ఖచ్చితంగా ఆల్ the best చెప్పించుకొని నేను ఎగ్జామ్ రాయడానికి వెళ్ళేది. అలా వెళ్ళిన ప్రతిసారి నేను సక్సెస్ అయ్యాను. అది నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను సార్. ఇప్పటికీ సార్తో పాటు ఇక అది సార్ నాకు ఇంకా అన్ని అన్నయ్య మన కూడా వెళ్ళారు. అప్పుడు వెళ్ళినప్పుడు కూడా జనరల్గా ఎవరైనా వెళ్ళామా టీచింగ్ చేసినామా అన్నట్టు ఉంటుంది. మాది అయిపోయాక కూడా మాతో కానీ మన రామరాజు వాళ్ళ బ్యాచ్తో కానీ వాళ్ళందరితో కూడా అక్కడ ఉన్న స్టూడెంట్స్కి ఒకసారి రండి రా, మీరు వస్తే కొద్దిగా వాళ్ళు మోటివేషన్ లాగా ఫీల్ అవుతారు, మీరు వచ్చా మంచి స్టేజ్కి వెళ్తారు అనుకున్న వాళ్ళు కొంచెం లో అయినప్పుడు కానీ మాలాంటి వాళ్ళతో మాట్లాడిపించి.